హాయ్ అండి, welcome to my channel Sumathomuchata. నేనైతే చిన్న పనుండి బయటకైతే వెళ్ళాను అనమాట. వెళ్ళాం కదా ఇంకా ఎలాగో అని చెప్పి నేనైతే ఆల్రెడీ క్యాన్వాసింగ్ చాలాసార్లు వినిపించింది. సో పట్టు శారీస్ ఆషాఢం ఆఫర్లో ఉన్నాయి ఇక్కడ పెట్టారని చెప్పి క్యాన్వాసింగ్ ఫుల్గా చేస్తున్నారు. సో సర్లే మనం కూడా వెళ్దామని చెప్పి వచ్చానమాట అండి. ఇది రావులపాలెంలో కావట్లో కళ్యాణ మండపంలో అయితే పెట్టారనమాట ఆఫరు. ఇలాగ ఎవ్రీ ఇయర్ అయితే వీళ్ళు పెడతారు, బట్ ఈసారి ప్లేస్ అయితే చేంజ్ చేశారు. ఎప్పుడూ రెడ్ల కళ్యాణ మండపంలో అయితే పెడతారండి, ఇయర్లీ ట్వైస్ అయితే పెడతారు. ఎప్పుడు ఈ ఆషాఢంలోని అండ్ డిసెంబర్లో అయితే పెడతారనమాట. సో శారీస్ అన్నీ చూస్తున్నాను. నాకు ఈ శారీ అయితే బాగా నచ్చిందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందనమాట, షైనీగా కూడా ఉంది. అండ్ బ్లౌజ్కి మగ్గం వర్క్ కూడా వచ్చేసింది. సో శారీ కాస్ట్ అడిగితే 6,500 అయితే చెప్పారు. నాకైతే అంత కాస్ట్ పెట్టాలనిపించలేదు శారీకి. ఎప్పుడో కానీ కట్టుకునే పట్టు శారీస్కి అంత కాస్ట్ పెట్టడం అవసరమా అనిపించింది. సో నేనైతే ఇంకా స్కిప్ చేసేసాను అనమాట. మిగిలినవి అయితే చూస్తున్నాను. ఇవన్నీ 5K saris అండి. కొంచెం బార్గెనింగ్ అయితే ఉంది, బట్ కాస్ట్ కూడా నాకు అఫోర్డబుల్ అనిపించలేదు, అందుకనే నేను తీసుకోలేదు. కొన్ని బార్డర్లెస్ శారీస్, కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. మెయిన్ వీళ్ళు ఏంటంటే వీవర్స్ అనమాట, అందుకని ఇంత కలెక్షన్ శారీస్ అయితే వీళ్ళు పెట్టగలుగుతున్నారు. డైరెక్ట్ ధర్మవరం నుంచి వీళ్ళైతే కలెక్షన్ తీసుకొచ్చి ఎవ్రీ ఇయర్ అయితే పెట్టగలుగుతున్నారండి. ఇంక ఇవన్నీ కూడా 5K శారీసే. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్. ఇవైతే ఒరిజినల్ పట్టు అండి, 10K above అలా చెప్పారు. ఇందులో కూడా కొన్ని కొన్ని బాగున్నాయి. ఆల్రెడీ నేనైతే శారీ తీసేసుకున్నాను అని చెప్పి పై పైన ఏం మోడల్స్ ఉన్నాయి అని చెప్పి కవర్ చేశాను అనమాట. ఇవైతే కొంచెం కాస్ట్ తక్కువ, 2 అలా పడతాయండి. ఇవి లాస్ట్ ఇయర్ కూడా పెట్టారు. సో ఇంకా అందుకే పెద్దగా వీటిని ఓపెన్ చేయలేదు నేను. లాస్ట్ ఇయర్ అయితే చూసానండి, మగ్గం బ్లౌజెస్ అవి తీసుకున్నాము. ఇంకా మిగిలినవి అయితే 25K అలా అనమాట అండి. ఆ షైనింగ్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది ప్యూర్ పట్టు శారీస్ అని. పెళ్లి కూతుర్లు వాళ్ళకైతే చాలా బాగుంటాయి. సో నాకు శారీ బాగా నచ్చేసింది. అంత కాస్ట్ మనం పెట్టలేం కాబట్టి కళ్ళతో చూసి ఆనందపడి అయితే వచ్చేసాను, అందుకని ఓపెన్ చేపిస్తున్నాను. శారీ షైనింగ్లోనే అర్థమైపోతుంది ఆ క్వాలిటీ అనేది. చూస్తున్నారు కదా, శారీ అయితే లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్తో చాలా బాగుంది. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా అయితే ఉంది గోల్డ్ కలర్తో. బ్లౌజ్ కూడా light gold shade and green shade అయితే ఇచ్చారు. ఇంకా అలాగే కొన్ని శారీస్ అయితే చూపించారు, బోర్డర్లెస్ శారీస్, కొన్ని అయితే నార్మల్ శారీస్. ఈ శారీస్ కొన్ని నా దగ్గర ఉన్నాయని చెప్పి నేను స్కిప్ చేసేసాను అనమాట. లాస్ట్ ఇయర్ ఎలాగో తీసుకున్నాం కదా, మళ్ళీ సంక్రాంతి ముందు అయితే పెడతారండి. సో దానికోసం ఇంకా నేనైతే ఏం తీసుకోలేదు, జస్ట్ చూసేసి అయితే వచ్చేసాను. సో 5 to 6 days అయితే పెడతారండి. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.